నమస్కారం. నక్షత్ర వృక్ష సంబంధము. నక్షత్రాలకి వృక్షాలకి సంబంధం ఉందా అంటే ఉన్నదని చెప్పవచ్చు, ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ మధ్య నక్షత్ర వనాలు కూడా ఎక్కువగా పార్కుల్లో వాటిలో వేస్తున్నారు. ఈ అభివృద్ధి మంచిదే కానీ కొన్ని వివరాలు తెలుసుకోవడం చాలా ఉత్తమం. ఏ నక్షత్రంలో జన్మించిన వారికి ఏ మొక్క ఉండే విధానం అవినాభావ సంబంధం ఉంటుందో ఆ వివరాలను ఒక నక్షత్రంతో ఒక నక్షత్రం వివరిస్తాను. మొదట ఉసిరిక నక్షత్రము అనేటువంటిది, ఉసిరిక నక్షత్రం, ఉసిరి మొక్క ఆరు ఉసిరి చెట్టు. ఇది Bharani నక్షత్రము అంటే మేషరాశిలో ఉండే Bharani నక్షత్రం జాతకులకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా పులుపుని ఇష్టపడతారు కూడాను. ఎందుకంటే Bharani యొక్క ఆధిపత్యం ఎవరిదంటే శుక్రుడు అధిపతి కాబట్టి, రుచుల్లో శుక్రుడు పులుపుకు ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి ఈ రెండు విషయాల్లో కూడా ఈ చెట్టు చెంత కాకపోతే ఈ పులుపు వల్ల వీళ్ళకి కొన్ని ఇబ్బందులు కూడా ఏర్పడుతుంటాయి. అంటే.